హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరు ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే మడికలు అనమాట. చూడండి, మన వాళ్ళకి మడిక అయితే కొంచెం అలవాటు ఉంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే like, subscribe చేయండి. చూడండి, కల్లు తాగుతున్నారు, ఏ విధంగా తాగుతున్నారు అనేది చూడండి. కుడుక దగ్గర అయితే తాగుతున్నారు చూడండి. కొంచెం అలవాటు బాగుంది. మడికలు అనమాట అవి. ఇదిగో జీడి మొక్కలు ఉన్నాయి ఇక్కడైతే, రెండు జీడి మొక్కలు ఉన్నాయి. కొత్తగా పొలాలు అయితే తయారు చేస్తున్నారు. చాలా గాబుగా ఉంది. నేను భయపడ్డాను. అల్లదిగో తొండ. ఇక్కడ నుయ్యి కూడా ఉంది చూడండి. నుయ్యి అయితే చూద్దాం ఎలా ఉందో. ఫ్రెండ్స్ చూసారా, చాలా పైకి ఉంది అనమాట. వాటర్ అయితే చాలా పైకి ఉంది. ఇదిగో చూడండి, ఇదిగో చాలా చక్కటి వాటర్ అయితే ఉంది ఇక్కడ. తీయడానికైతే ఇదిగో డొక్కు కూడా ఉంది. ఇదిగో చూసారా? ఇదిగో ఫ్రెండ్స్, నేనైతే కాళ్ళు కడుక్కుంటున్నా చూడండి. చూసారా, ఇదిగో ఈ చిన్న వాగు. వర్షాకాలం అయితే చాలా పెద్ద వాగు వస్తుంది అనమాట. వాటర్ అయితే చాలా పెద్దది వస్తుంది. మొన్నటి వర్షానికి అయితే ఇదిగో చూడండి, అలా వెళ్ళిపోయింది, ఇలా వెళ్ళి వచ్చేసింది అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వాళ్ళు అయితే గొడవలు అవుతున్నారు.
మన వాళ్ళు తయారు చేసింది అనమాట ఈ నాగలైతే. ఇది కొంచెం ఈ నక్క అయితే వంగిపోయింది అనమాట. వంగడం వల్ల కొంచెం ఇక్కడ తీసుకొచ్చున్నారు.
నేనైతే లోపల వచ్చాను.
ఊరు చివరన ఉందన్నమాట.
వచ్చేసరికి చిన్న వాళ్ళైతే పడుకున్నారు.
చాలా చాలా ఊరు చివరన ఉంది.
పిలిచాను.
అంటే ఇక్కడ ప్రశాంతంగా ఉన్నదనేసి ఇక్కడ వచ్చారట.
పిలిస్తే ఎలా ఉన్నారంటే అలాగే అనేసి అన్నారు. అంటే ఇప్పుడు పూర్వ
అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చాలా బాగుంటది. కాకపోతే ఎందుకంటే ఒకరి జ్వరాలు జబ్బులు వచ్చాయనుకో కొంచెం వెళ్ళడానికి కొంచెం కష్టం ఉంటుంది. కాకపోతే వాళ్ళు
బాబు బాగుందే
ini bagare ఓరు సంగతి. ఓహో. నేనైతే బాగున్నారంటే బాస్తోనే బాగున్నారంటే బాగున్నాము, ఏం బాగా అలాగే అనేసి అంటున్నారనమాట. చూడండి, ఇదిగో ఇది వాళ్ళు వంట చేసే మట్టి పొయ్యి అనమాట. ఎలాగుందో చూడండి. అంటే మా పూర్వీకుల నుంచి మాకు అంటే మా ట్రైబుల్కి మా అదే మా దొరలకి, ఎందుకంటే మాకు మట్టి పొయ్యిలు ఉంటాయన్నమాట. ఇదేమో చిన్న పిడతకి, ఇదేమో పెద్ద పిడతకి అనమాట. చూడండి, వంట సామాన్లు అయితే ఇక్కడే ఉన్నాయి. చీపుర్లు అయితే తుడుచుకోవడానికి, దొడ్డి తుడుచుకోవడానికి ఈ చీపుర్లు ఉన్నాయి. అలాగే మంచం కూడా ఉంది చూడండి. మంచం దగ్గర పడుకుని ఉన్నాడు, అలాగే చేరబడి ఉన్నాడు భోజనం తినేసి. ఇల్లు అయితే చాలా అప్పటి నుంచి ఇక్కడే ఉన్నారనమాట. అంటే భయం ఏదంటే ఇక్కడేం భయము, అంతా చుట్టుపక్కల ఊరు ఉంది కాబట్టి పర్వాలేదు అనేసి అంటున్నారు అనమాట. ఇదిగో వాళ్ళ ఇల్లు మొత్తం చూడండి, ఇదే మా చిన్నాన్న వాళ్ళదే. చూడండి, ఇక్కడే కూరగాయల సామాన్లు అన్నీ మొత్తం. నాగరచ్చల బు నాగరచ్చలు వన్ నంబర్ సిగిద్బా. చూడండి, అన్నీ అందుబాటులో ఉంచుకొని ఉంటారనమాట. చూడండి, పిన్ని అయితే బట్టలు మడత పెట్టిస్తుంది అనమాట. ఇప్పుడు పోడికి వెళ్తాం.
పోలీస్తాను. కళ్ళు దిల్లాగమా.
ఆ?
కళ్ళు దిల్లాగమా. ఖండాది.
అంటే పూర్వీకుల నుంచి అలవాటు అనమాట. మడ్డికలు అయితే కొంచెం మన వాళ్ళకి, ఎందుకంటే మన ఎస్టీ ట్రైబుల్కి అయితే బాగా అలవాటు అనమాట. చూడండి, మడ్డికలు అయితే ఎలాగ ఉంటాయి అనేది మీకు చూపిస్తాను చూడండి. తెల్లగా ఉంటాయి చూడండి. ఇగో ఏ
అదే.
ఇది మడ్డికలు అనమాట చూడండి. ఇగో ఇది ఇలాగ తాగుతారు అనమాట చూడండి. అది ఈ విధంగా ఉంటుంది అనమాట మడ్డి అయితే. మడ్డి కళ్ళు అంటారు ఈ కళ్ళుకి.
Kalu buti ma pinaba, kalu buti nenu.
Sarpanch
చూడండి, ఇదైతే తిరిగేల రాయి అనమాట. చూడండి, ఇది తిరిగేల రాయి. ఇదేమో ఏదైనా అల్లం గట్రా నూరడానికి అయితే ఇదిగో రాయితోని నూరేస్తారనమాట. ఇదిగో ఇది తిరిగేల రాయి. ఇది పిట్టలు కొట్టిన కేట్ బార్ అనమాట. అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడే వంట పొయ్యి దగ్గరే ఉన్నాయన్నమాట. చూడండి.